సంగారెడ్డి ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ మీడియా సమావేశం ఏర్పాటు చేసి మాట్లాడుతూ, బీఆర్ఎస్ ప్రభుత్వం ఇచ్చిన దానికన్నా ఎక్కువ ఇస్తామని చెప్పిన కాంగ్రెస్ పార్టీ ఉన్నది ఊడగొట్టిందని, కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు అమలు చేయడం లేదని, బీఆర్ఎస్ పథకాలను కొనసాగించడం లేదని, బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ప్రజల పరిస్థితి ఏ విధంగా ఉండినో ఇప్పుడెలా ఉందో నేరుగా చూడాలని, వానాకాలం నుంచి ఎకరాకు 7,500 రైతు బంధు ఇస్తామని చెప్పి అన్ని రకాల పంటలకు 500 బోనస్ ఇచ్చి కొనుగోలు చేస్తామని చెప్పి మోసం చేశారని, ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలో పత్తి విత్తనాల కోసం బారులు తీరిన రైతులపై లాఠీలతో కొట్టించింది కాంగ్రెస్ పార్టీ కాదా అని ఈ సందర్భంగా వారు కాంగ్రెస్ పార్టీపై విరుచుకుపడ్డారు.
మేము డబ్బులు ఇస్తాం, ఎన్నో అలవి కాని హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిండ్రు. కాంగ్రెస్ పార్టీ గతంలో బీఆర్ఎస్ పార్టీ ఇచ్చింది ఊడగొట్టం తప్పించి వేరే పని ఏం పెట్టుకోలేదు. ఆశపడ్డ వాళ్ళ నోట్లో పాచి పడిందనే చందంగా తెలంగాణ ప్రజల పరిస్థితి దయనీయంగా మారింది. మేము అధికారంలోకి వస్తే వచ్చిన వెంటనే 9వ తారీఖు నాడు 2 లక్షల రుణమాఫీ చేస్తామని చెప్పి, మీరెవ్వరు కూడా కట్టాల్సిన పని లేదు, మీరు ఓపికతో ఉండండి, మేము మొదటి సంతకం పెడతామని చెప్పి ఊదరగొట్టిన విషయం మనందరికీ తెలుసు. ఈరోజు రైతుల కష్టాలు అలవి కాని కష్టాలు ఎదుర్కొంటున్న విషయం అందరికీ తెలిసిందే. ఇకపోతే ఇప్పుడు రుణమాఫీకి సంబంధించి ఎన్నో ఆంక్షలు పెట్టి వాటిని ఎగ్గొట్టాలన్న ఆలోచన తప్పించి వేరే ప్రత్యామ్నాయం లేదు అనే పరిస్థితుల్లో వాళ్ళు ఇస్తామని చెప్పి ఆశ చూపిస్తూ ఉన్నారు. మేము ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం, రైతుల పక్షాన మీరు ఇస్తామన్న 2 లక్షల రుణమాఫీ గతంలో ఎట్లయితే 1 లక్ష రూపాయలు ఎంతమందికి మాఫ్ అయిందో అంతమందికి బేషరతుగా 2 లక్షల రుణమాఫీ అప్పుడు ఇచ్చిన దానికంటే ఇంకా ఎక్కువ ఉన్న వాళ్ళందరికీ ఆ రుణమాఫీ చేయాల్సిందిగా మేము కోరుతా ఉన్నాం.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.